నా పేరు డాక్టర్ కొట్టే చెన్నయ్య, రిటైర్డ్ ప్రిన్సిపాల్ని మరియు కర్నూలు జిల్లా బీజేపీ అధికార ప్రతినిధిని కూడా. నిజ నిజాలు తెలుసుకున్న హిందువులు మెల్లగా ఐక్యం కావడానికి సన్నద్ధులు అవుతూ ఉంటే కమ్యూనిస్టులకు, ముఖ్యంగా కేరళ కమ్యూనిస్టులకు జ్వరం పట్టుకుంది. నిన్న మొన్నటి దాకా హిందూ మతంపై, మెజార్టీ ప్రజల విశ్వాసాలపై కుట్రల పన్ని ద్వేషాన్ని ప్రదర్శించిన వారు ఇప్పుడు కొత్త ముసుగులు ధరిస్తున్నారు. గతంలో శబరిమల పవిత్రను దెబ్బతీయటానికి ప్రయత్నించిన కేరళ కమ్యూనిస్టు ప్రభుత్వం తాజాగా హిందూ మతోద్ధరణకు పచ్చజెండా ఊపింది. తాజాగా అయ్యప్ప సంఘం పేరుతో అంతర్జాతీయ ఆధ్యాత్మిక సమ్మేళనము పంపానది ప్రక్కన నిర్వహించింది. మతం మత్తుమందు అంటుంది మార్క్సిజం. మరి నాస్తిక కమ్యూనిస్టులు, లౌకిక కమ్యూనిస్టుల పార్టీ ఆధ్వర్యంలో ఈ హిందూ సమ్మేళనం నిర్వహించడము ఎంత విచిత్రం! ఎందుకు చేశారబ్బా అంటే ఓట్ల కోసం. వీళ్ళు ఎప్పుడు భారతీయ సంస్కృతిని, విశ్వాసాలను నమ్మలేదు, హిందువులను దగ్గర తీసింది లేదు. పేరుకు పై పైకి సెక్యులరిస్టులను అంటారు, ఎందుకంటే రాజ్యాంగంలో ఆ మాట ఉంది కాబట్టి, ప్లస్ అధికారంలో ఉన్నారు కాబట్టి. వాళ్ళు ఎప్పుడూ క్రైస్తవ ముస్లింలను బుజ్జగింపు ధోరణిలోనే ప్రవర్తిస్తూ ఉంటారు. శబరిమల అయ్యప్ప ఆలయము పవిత్రను నాశనం చేయడానికి ఎంత ప్రయత్నించారు. అయ్యప్ప గుడిలోకి రజస్వల మహిళల ప్రవేశంపై గల నిషేధ సంప్రదాయాన్ని అవమానిస్తూ ఇద్దరు మహిళలు ప్రవేశించిన సంగతి తెలిసిందే. ఆ ఇద్దరు మహిళల వెనక ఉన్నది కమ్యూనిస్టు ప్రభుత్వమే. దీన్ని వ్యతిరేకించిన హిందువులను ఘోరాతి ఘోరంగా హింసించడం మనందరికీ తెలిసిందే. దురదృష్టం ఏమంటే ఆ మహిళలు కూడా మహిళలకు ఆ మహిళలు కూడా వెళ్ళవచ్చని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ముస్లిం మహిమలు మహి మహిళలను మసీదులోకి పోవచ్చని సుప్రీంకోర్టు ఎప్పుడూ చెప్పలేకపోయింది. ఆంక్షలన్నీ మెజార్టీ మతమైన హిందూ మతంపైనే. హిందువుల ఆచారాలు, మనోభావాలు దెబ్బతినవచ్చు, కానీ మైనార్టీల మనోభావాలు దెబ్బతినకూడదు అని కమ్యూనిస్టులకు, కాంగ్రెసు, సుప్రీంకోర్టుల అభిప్రాయం. మైనార్టీలకు వ్యతిరేకంగా ఏ పార్టీ మాట్లాడదు, కారణం ఓట్లు పడవు. కొన్ని రోజుల్లో స్థానిక ఎన్నికలు, వచ్చే సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల ముంగిట ఉన్న కారణంగా ఇదే పినరయి విజయన్ అయ్యప్ప భక్తులకు తగినంత సౌకర్యాలు లేవు అని భక్తులను వెనక్కి తిప్పి పంపించినటువంటి విజయ్ ఇదే వినయ్ విజయ్ గారు ఆందోళనకు దిగిన అయ్యప్ప భక్తులను పట్ల అమానుషంగా వ్యవహరించిన విజయన్ గారు ఎన్నికలు గుర్తుకొచ్చి హిందువుల ఐక్యరాగం వినిపించి హఠాత్తుగా ముఖ్యమంత్రి విజయ్ కొత్త డ్రామాకు తెరతీశారు. అదే అయ్యప్ప సంఘం. కేరళ ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై తేదీన పంపానది ఒడ్డున గ్లోబల్ అయ్యప్ప సంఘం పేరుతో భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. అంతర్జాతీయ అయ్యప్ప సమ్మేళనం బోర్డు డెబ్బై ఐదవ వార్షికోత్సవంలో భాగంగా నిర్వహించిన ఈ కార్యక్రమాన్ని విజయన్ ప్రారంభించారు. దెయ్యాలు వేదాలు వల్లించినట్లు తన ప్రసంగంలో భగవద్గీత శ్లోకాలు కూడా ఉటంకించారు విజయన్ గారు. శబరిమల కులమతాలకు అతీతమట, నిజమైన భక్తులు రాగద్వేషాలకు అతీతులట, అన్ని మతాలారు అన్ని మతాల అయ్యప్ప దీక్ష పడతారట. మరి జేస్దారు గా జేసుదాసు గారు హరిహరవాసనం అనే గానం చేస్తే క్రైస్తవులు చర్చి నుంచి ఎందుకు వెలేశారు? ఈ అయ్యప్ప సంఘంలో నాస్తికుడైన తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని ముఖ్య అతిథిగా పిలిచారు. ఆయనకు సిగ్గు అనిపించి తను రాకుండా ఇద్దరు మంత్రులను పంపారు. ఒక కమ్యూనిస్టు ప్రభుత్వం, ఒక హిందూ పచ్చి వ్యతిరేక ప్రభుత్వం ఈ ఇచ్చట సంగమించింది. ఈ మధ్య డిఎంకే వామపక్షాలు దేవుడి పేరుతో సభలు నిర్వహిస్తున్నారు. మరి సిగ్గు విడిచి ఓట్ల కోసం. ఈ మధ్య అయ్యప్ప గుడిలో ద్వారపాలకుల విగ్రహాలు, బంగారు కవచాలు దాదాపు నాలుగున్నర కేజీలు దొంగిలించబడ్డాయి. దీని వెనక ఉన్నది ఈ ప్రభుత్వమే. ఇది కాంగ్రెస్ హయాంలో జరిగింది అంటారు వీళ్ళు. మరి మీరు వచ్చి పదేళ్ళు అయింది కదా, మీరేం చేశారు? సిబిఐ ఇవ్వమంటే ఇవ్వరు అంటే ఇందులో గుట్టేమి? అయ్యప్ప సంఘం ఆధ్యాత్మిక సభ కాదు, ఎన్నికల సభే. ఆధ్యాత్మిక సభలో విజయన్ గారు రాజకీయాలు ఎందుకు మాట్లాడారని వచ్చిన ప్రేక్షకులే గుసగుసలాడుతూ పోయారు. విషయం ఏమంటే, కేరళలో ఆర్ఎస్ఎస్ బీజేపీ రూపంలో తమకు రాజకీయ ముప్పు బలపడుతుందని ఈ వామపక్షాలు ఆందోళనలో ఉన్నాయి. అక్కడ హిందూ సమాజంలో వస్తున్న మార్పులను గమనిస్తున్నారు. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు, ఇది కూడా పశ్చిమ బెంగాల్ త్రిపురలాగా చేజారిపోతే తమ ఉనికికే ప్రమాదం అని చెప్పేసి భయం పట్టుకుంది వీరికి. ఈ జిమ్మిక్కుల్లో భాగంగా తాజాగా అమృతానందమయి డెబ్భై రెండవ జన్మదిన వేడుకల్లో కూడా కేరళ మంత్రులు పాల్గొన్నారు. అలాగే పినరయి విజయన్ కూడా ఎప్పుడూ లేని విధంగా ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు కూడా చెప్పారు. అలాగే గురువాయూరు శ్రీకృష్ణ జయంతి ఉత్సవాల్లో, వినాయక చవితి ఉత్సవాల్లో కూడా ఈ కమ్యూనిస్టులు జోరుగా పాల్గొంటున్నారు. గతంలో మతాన్ని మత్తుమందు అని సుద్దులు చెప్పినటువంటి ఈ కమ్యూనిస్టులకు ఆ మతమే ఇప్పుడు తీపి గుళికగా మారిందిలా ఉంది పాపం ఈ కమ్యూనిస్టులకు.